అరే ఏం పోరగండో ఏందో పోరు వారి ఇంకా విడుతు బాలు ఇగ రోజం రా ఊరే గునియ్యక్కా ఇగ పొద్దు పొద్దునే మొదలు పెట్టావై నీ బాసుగాలా కోలోనా పల్లె కోడిపూ తల్లె ఒల్లెరిసుకుంతే కొడలాగల్లే రామ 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 తల్లే అది ముటల్లే సగబెట్టు కుందే బాయి దర్కన పల్లె ఏ తెల్ల తల్లని పాల గుళ్ళోని గంటలు కాడట్ల మెడలోన జంట గమహూత ఉంటాయిరా నాగలి భుజాన పెట్టుకుంటే దోస్తులు చెయ్యేసినట్టే రా కొట్టు గోదా పక్కన ఉంటే కొండంత బలగం ఉన్నట్టురా సెల్ల మోసుకొచ్చేరా సేను శలకలా ముచ్చట్లు దారి పొడుగు సెట్ల కొమ్మల రాలుతున్న పూల సప్పట్లు గట్టి మోపులు కాల్వ కట్టులు సుమట సుక్కల్లో తడిసిన ఈ మట్టి గంధాల దీని తీరే తీరు కంగులోన కాసి పెట్టి పట్టుకుచ్చే ప్రేమ వేరు ఊరు పల్లెటూరు దీని తీరే కన్న కూతురు కళ్ళ ముందే ఎదుగుతున్న సంబరాల పంట పైరు వంద గడపల మంద పల్లె గోడ గట్టని గుడు నా పల్లె చెరువుల పిల్లటి చల్ల షాపోలే రామ

ఆలు మగలు ఆడే ఆటలు అత్త కోడల్ల కొట్లాటలు చంపాలేని మాటలు వచ్చి పోయే వాళ్ళ మందలించుకునే సంగతి పట్టాలల్లా పీడి కట్టాలు చేతనైన సాయం చేసే మనుషులు

నీకి కయగొస జాన చిన్నదాన నీ పైన నీ పైన నీ పైన మనసున్నదే చాన నీ పైన నీ పైన నీ పైన మనసు చాన